ఇయ్యాల గ్రామ సర్పంచ్ ప్రమాణ స్వీకారం రా. ఏందిరా ఎట్లారో గ్రామ సర్పంచుల ప్రమాణ స్వీకారం. నేను ఏం చెయ్యాలిరా? ఇక నేను ఏం చేయాలిరా? నిన్ను పెన్ను అందుకొని పొడిచి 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 చంపేస్తా. ఎందుకురా ఇట్లా చేసిర్రు నన్ను? మంచిగా నేను గెలిచేటోని కదరా. మంచిగా గెలిచి నీ అవ్వ మీ అందరికీ మంచిగా బాగు చేద్దామని నేను అనుకుంటే నన్ను ఇట్లా చేస్తారా? ఎట్లా చేసిర్రా మీరు? ఎట్లా చేసిర్రురా? మంచి నీ పెన్నునెందుకు మంచిగా ఉంచుకోవాలి. పెన్ను పనికొస్తుంది దేనికైనా. ఇంకా ఎట్లరా ఇలా అందరిది ప్రమాణ స్వీకారాలు అవుతున్నాయి. నేనేమో ఇగో ఇట్లనే ఉన్నా. ఏం చేస్తాం ఇక రాత్రి అయిందనుకో ఇంతో క్వార్టర్ వేసుకొని సప్పుడు ఎక్క పండుకోవాలి. ఎట్లరా నువ్వు? నేను ఏం చెయ్యాలరా మరి ఇప్పుడు? అబ్బా, ఒక్కొక్కరిని గుద్దుకు చంపుతా, ఒకటే గుద్దు. ఎట్టుందో. ఏమంటలేరేమరు చెప్పుర్రే. ఏం చేయాలి నేను? నువ్వు ఏం చేయాలి? సప్పుడొక క్వార్టర్ వేసుకొని వండుకోన్నా. సర్పంచ్కి ఎట్టైనా ఓడిపించారు. మంచిగా సర్పంచ్ అయ్యి మంచిగా చేద్దామని నేను ఎంతో మంచిగా అనుకున్నా. కానీ మీరు ఇంత పని చేసిర్రురా. మిమ్మల్ని వదిలిపెట్టా, ఎవరినైనా వదిలిపెడతా కానీ మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోర్రి, నేను ఉన్నా, మళ్ళొస్తా, మళ్ళా చూసుకుందాం. ఈసారి ఏమైనా తికమక జరిగిందో చినిగిపోద్ది. <laughs>